10000% నిజం. ఈ స్త్రీని మాత్రం వదులుకోకండి. మేష రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. వారు ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతారు. అసలు మేష రాశి వారిని రహస్యంగా ఇష్టపడే వ్యక్తి ఎవరు అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number 7075910313.
మేష రాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, కృతిక నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందికి వస్తారు. అసలు మేషరాశి వారు ఏ స్త్రీని వదులుకోకూడదు, ఆ స్త్రీ ఎవరు అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు మేషరాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే, గోచార రీత్యా కూడా అయితే ఈ మేషరాశి వారికి చాలా మంచి ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయనే చెప్పాలి. అయితే మేషరాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా అయితే ఈ మేషరాశి వారికి చాలా మంచి ఫలితాలుగా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా మేషరాశికి చెందిన వారికి ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే, ఆర్థిక స్థితి పరంగా అయితే ఈ మేషరాశి వారికి కొన్ని మంచి ఫలితాలుగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే మేషరాశి వారు ఈ సమయంలో ఆర్థికంగా అయితే పొదుపు చేసేందుకైతే ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలనే చెప్పాలి. అయితే పొదుపు చేయడంపై ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టడం వల్ల మీకు చాలా వరకు కూడా మేలు జరుగుతుందనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో అయితే ఈ మేషరాశి వారు అనవసరపు ఖర్చులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదిగా చెప్పుకోవచ్చు. వీలైనంత వరకు కూడా అయితే మేషరాశి వారికి అనవసరపు ఖర్చులకు దూరంగా ఉండండి. అయితే మేషరాశి వారికి ఈ సమయంలో బృహస్పతి అనుకూలంగా స్థితిలో ఉండడం వల్ల అయితే ధనలాభం కూడా ఉంటుందనే చెప్పాలి. అలాగే ప్రభుత్వ పథకాల ద్వారా కూడా అయితే లాభం పొందుతారనే చెప్పవచ్చు. పెద్ద పెట్టుబడులు చాలా మంచి రాబడిని వస్తాయనే చెప్పాలి. అయితే అనవసరపు ఖర్చుల్ని నియంత్రించుకోగలిగితే మాత్రం మీ యొక్క జీవితం అద్భుతంగా ముందుకు సాగుతుందనే చెప్పాలి. అయితే స్థిరాస్తి కొనుగోలు చేసేటువంటి అవకాశం కూడా అయితే ఈ సమయంలో చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. వ్యాపారస్తులకు అధిక లాభాలు అనేవి కూడా ఉంటాయనే చెప్పాలి. ఉద్యోగస్తులకు జీవిత భవిష్యత్తు కోసం అయితే జీతం పెరుగుతుందనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో బ్యాంక్ లావాదేవీలు జాగ్రత్తగా అయితే వ్యవహరించాల్సి ఉంటుందనే చెప్పాలి. పాత బాకీలు కూడా ఈ సమయంలో వసూలవుతాయనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన కొన్ని ఖర్చులు అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే జాగ్రత్త వహించడం చాలా మంచిదిగా చెప్పుకోవాలి. వ్యాపార నిమిత్తం కూడా కొంత ఖర్చు అనేది ఉంటుంది. కాకపోతే ఆ ఖర్చుకు తగినట్టుగా మళ్ళీ మీకు తిరిగి లాభం అనేది కూడా చాలా అధిక మొత్తంలో ఉంటుందనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో బ్యాంకు రుణాలు కూడా మంజూరు అవుతాయనే చెప్పాలి. వ్యాపార భాగస్వామితో లాభాలు అనేవి చాలా అధిక మొత్తంలో ఉంటాయి. కొత్త ఆదాయ మార్గాలు కూడా లభించబోతున్నాయనే చెప్పాలి. పెద్ద పెట్టుబడులపై మంచి ఫలితం అయితే పొందుతారనే చెప్పవచ్చు. ఇక మేషరాశికి చెందిన వారికి కెరియర్ పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కెరియర్ విషయంలో మాత్రం గొప్ప పురోగతి సాధిస్తారనే చెప్పాలి. అయితే 10వ ఇంట్లో సూర్యుడు, బుధుడు సంచరించడం వల్ల అయితే ఉన్నత అధికారుల మన్ననలు కూడా పొందుతారనే చెప్పవచ్చు. అయితే కార్యాలయాల్లో మీ పై అధికారుల నుండి మీకు మంచి గుర్తింపు కూడా లభిస్తుందనే చెప్పాలి. అయితే కొత్త బాధ్యతలు కూడా అప్పగిస్తారనే చెప్పవచ్చు. ప్రమోషన్ అవకాశాలు కూడా అయితే వస్తాయనే చెప్పాలి. అయితే ఉద్యోగ మార్పిడి ఆలోచన ఉన్నవారికైతే మాత్రం ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవాలి. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయనే చెప్పాలి. అలాగే మీ పని తీరు మెరుగుగా ఉంటుందనే చెప్పవచ్చు. సహ ఉద్యోగులతోనూ మంచి సంబంధం అయితే నెలకొంటుందనే చెప్పాలి. ప్రభుత్వ ఉద్యోగులకు అయితే ఇది చాలా అద్భుతమైన కాలంగా చెప్పుకోవచ్చు. IT రంగాల్లో పనిచేసే వారికి కొత్త ప్రాజెక్టులు కూడా వస్తాయనే చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారపరమైన జీవితంలో వ్యాపారస్తులకు చాలా లాభదాయకంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో కొత్త వ్యాపార అవకాశాలు కూడా వస్తాయనే చెప్పవచ్చు. అలాగే వ్యాపార భాగస్వామితో విభేదాలు కూడా తలెత్తుతాయనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే వ్యాపార భాగస్వామితో మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండండి. వ్యాపార విస్తరణకి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అలాగే ప్రభుత్వ అనుమతి కూడా అయితే సులభంగా లభిస్తుందనే చెప్పాలి. ఆన్లైన్ వ్యాపారం చేసేవారికి మంచి ఆదాయం కూడా ఉంటుందనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో వ్యాపార రీత్యా చేసే ప్రయాణాలు కూడా ఫలవంతం అవుతాయనే చెప్పాలి. అలాగే డిజిటల్ మార్కెటింగ్లో పనిచేసే వారికి కూడా ఇది చాలా లాభదాయకంగా ఉంటుందనే చెప్పవచ్చు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు చాలా మంచి లాభాలను అయితే ఇవ్వబోతుందనే చెప్పాలి. ఇలా వ్యాపారస్తులకైతే చాలా మంచి మార్గంలో అయితే డబ్బు అనేది పెరుగుతుందనే చెప్పవచ్చు. ఇక మేషరాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో మేషరాశి వారికి బుధుడు, నాలుగవ ఇంట్లో సూర్యుడు బుధుడు దృష్టి వలన అయితే కుటుంబంలో ప్రశాంతత అయితే నెలకొంటుందనే చెప్పాలి. పెద్దల ఆశీస్సులు మార్గదర్శకత్వంగా అయితే లభిస్తాయనే చెప్పవచ్చు. సంతాన విషయంలో శుభవార్తలు వింటారనే చెప్పాలి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అనవసరపు వాదోపేదనలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదిగా చెప్పుకోవాలి. బంధువులతోనూ సత్సంబంధాలు నెలకొల్పేందుకైతే ప్రయత్నించాలనే చెప్పాలి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం కొంత ఆందోళనకు గురి చేయవచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి అయితే మాత్రం మీరు ఈ సమయంలో చాలా ఆనందంగా గడపగలుగుతారనే చెప్పాలి. అలాగే పూర్వీకుల ఆస్తి విషయాల్లో కూడా విభేదాలు తలెత్తవచ్చనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే జాగ్రత్తగా ఉండండి. అయితే గృహ నిర్మాణం లేదా వాహనం మార్పులు ఇలాంటివన్నీ కూడా చేసే ఆలోచన వస్తాయనే చెప్పవచ్చు. అయితే కుటుంబ సభ్యులతో కొన్ని బహుమతులు కూడా అయితే మీరు ఈ సమయంలో అందుకుంటారనే చెప్పవచ్చు. అలాగే పిల్లల విద్యాభ్యాసం విషయంలో కూడా ప్రత్యేకమైన శ్రద్ధ చూపుతారనే చెప్పాలి. వారి ఆటలు పాటలు పట్ల కూడా అంతే ఆసక్తిగా అయితే మీరు మీ పిల్లలతో ఈ సమయాన్ని గడుపుతారనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో కూడా ఈ సమయంలో బయటకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్త వహిస్తూ కనుక మీరు మీ జీవితంలో ముందుకు వెళ్తే మీ యొక్క జీవితం అనేది చాలా ఆనందంగా ముందుకు సాగుతుందనే చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన వారికి వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితంలో అయితే మధ్యస్థ ఫలితాలుగా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే సూర్యుడు దశమ స్థానంలో సంచరించడం వలన అయితే ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్తగా అవసరం అనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మధ్యస్థ ఫలితాలు కొంచెం మెరుగుగా అవుతాయనే చెప్పవచ్చు. ప్రేమికులు కుటుంబ అంగీకరణ కూడా లభిస్తుందనే చెప్పాలి. వివాహం నిశ్చయం కూడా అయిన వారు కూడా అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాలనే చెప్పాలి. అయితే ఎవరైతే వివాహం కావట్లేదని వారు బాధపడుతున్నారో వారికి ఈ సమయంలో వివాహ యోగం కూడా కనిపిస్తుంది. అయితే ఒక స్త్రీ అయితే మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడడంతో ఆ స్త్రీని కూడా మీరు వివాహం చేసుకునేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయనే చెప్పవచ్చు. అయితే ఇలా అన్ని విధాలుగాను కూడా అయితే మేషరాశి వారికి చాలా మంచి ఫలితాలుగా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా ఈ స్త్రీని మాత్రం వదులుకోకండి. ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది అని చెప్పాం కదా, ఆమె ఎవరో కాదు, మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీ వెనక ఉంటూ మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఎవరైతే ఉంటారో అటువంటి స్త్రీలను మీ జీవితంలో ఎప్పుడూ కూడా వదులుకోకండి.
అటువంటి స్త్రీ మీ జీవితంలో ఉన్నంతకాలం మీ జీవితం అయితే చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుందనే చెప్పవచ్చు. చూసారు కదా, అసలు మేష రాశి వారు ఏ స్త్రీని మాత్రం వదులుకోకూడదు, అసలు మేష రాశి వారిని రహస్యంగా ఏ వ్యక్తి ఇష్టపడుతున్నారు అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేష రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.